హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను కందిపప్పు మునగాకు హెల్త్కి చాలా మంచిది, సింపుల్గా వండుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చక్కగా వండుకోవచ్చు. మునగాకు దొరకని ప్రదేశం అంటూ ఉండదు. వారానికి ఒక్కసారైనా ఇలా వండుకొని తినండి. కందిపప్పు బలం, అలాగే చాలా మనకి ఇమ్యూనిటీ పవర్ మునగాకులో ఉంటుంది. జుట్టు అది రాలిపోతుంది కదా, వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తారటండి మునగాకు. అయితే నేను కందిపప్పు మునగాకు వండుతున్నాను, ఎలా వండాలో చూపిస్తాను మీకు, ఓకేనా? ఇది హాఫ్ కిలో పప్పు అండి. ఇది చక్కగా దోరగా వేపాను, చూసారా కలరు దోరగా వేపి రెండు మూడు సార్లు కడిగాను అనమాట. రెండు మూడు సార్లు కడిగేసి ఇదిగో నానబెట్టాను. ఎక్కువ నానబెట్టక్కర్లేదు, రెండు నిమిషాలు నానబెడితే సరిపోతుంది, ఓకేనా? అయితే దీనికి పెద్ద ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, ఏమవదు, ఉల్లిపాయ ఉంటే బాగుంటుంది. అలాగే ఒక పది పచ్చిమిర్చి, అరకిలో కందిపప్పుకి అదిగోండి, ఓకేనా? వేసేసుకున్నాం. సరిపడా నీళ్ళు పోసేస్తాను ఆల్రెడీ. ఎక్కువ నీళ్ళు వేయకూడదు, పలచగా ఉండదు ఉండకూడదు ఈ పప్పు, పొడి పొడిలాడుతూ రావాలి, ఓకేనా? అయితే ఇప్పుడు నేను ఇందులో ఇదిగోండి ఉప్పు, పసుపు తగినంత, అలాగే చిన్న స్పూన్తో స్పూన్ కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా కారం ఎక్కువ ఉంటుంది, అందుకనేసి ఇప్పుడు ఇవన్నీ కూడా మునగా చూడండి ఎంత వేస్తున్నాను అర కేజీ పప్పుకి. నా గుప్పుడు పెద్ద గుప్పుడు, ఇదిగో ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని మనం చక్కగా ఒక ఆరు ఏడు విజిల్ వేయించాలి. అప్పుడే పప్పు ఆకు చక్కగా ఉడుకుతుంది. చూపిస్తాను మీకు, చాలా మంచిదండి. నేను ఎందుకు చెప్తున్నాను ఒకసారి వినండి. చాలా అంటే చాలా మంచిది. మునగాకు దొరుకుతుందంటే ఫ్రీగా దొరికేది మునగాకు. మళ్ళీ ఈ రోజుల్లో ఏదైనా బాగుంది అంటే అది చాలా రేటు. హెల్త్కి చాలా మంచిదంటే ఒక డ్రాగన్ ఫ్రూట్ కానీ కివి ఫ్రూట్ కానీ ఇలాగా ఏదైనా బాగుంటుంది హెల్త్ కంటే అది చాలా కాస్ట్. కానీ అన్నిటికంటే బాగుండేది హెల్త్కి మంచి చేసేది మునగాకు. ఇది ఫ్రీగా దొరుకుతుంది, కానీ ఇది మనం వాడం, ఎందుకంటే ఫ్రీగా దొరుకుతుంది కదా, అందుకనేసి మనం వాడం. వాడి చూడండి మీరు, ఇదిగోండి ఇంకో కొంచెం ఇంకొక లోటాతో లోటా నీళ్ళు పడతాయి, ఓకేనా? ఇలాంటి చిన్న లోటాతో నాలుగు లోటాలు నీళ్ళు పోసుకోండి సరిపోతుంది. మూడు వేసాను నేను, కొంచెం ములగాలి కదా, లేదంటే పప్పు విజిల్ వచ్చేటప్పటికి మాడిపోతుంది. నాలుగు విజిల్ కనీసం ఎనిమిది విజిల్లన్నీ వేయించాలి, ఓకేనా? నాలుగు లోటాలు ఇంకొక లోటా నీళ్ళు పోసి మీకు కుక్కర్ పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఇంకో లోటా నీళ్ళు కూడా పోసుకున్నాం మనం. ఇదిగో చూసారా పప్పు మునగాకు ఎంత వేస్తానో చూసారా? అలాగే పప్పు కూడా అంతే ఉంటుంది. అర కేజీ పప్పు కదా, ఏమాత్రం ఉండాలి. ఇలా మునగాలి నీళ్ళు. ఇప్పుడు చక్కగా మనం ఏడు నుంచి ఎనిమిది విజిల్ వేపేద్దాం మూత పెట్టేసుకొని.
ఓకేనా? స్టవ్ వెలిగించి చూడండి, మీకు తర్వాత చూపిస్తాను ఎంత బాగా ఉడుకుతుందో. చాలా బాగుంటుంది తింటాను కూడా, మీకు చూపిస్తా చూడండి. మనం పప్పులోకి పోపులు చూసారా, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు, అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, పప్పు ఎక్కువ ఉంది కదా, పెద్ద స్పూన్తో స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, పెద్ద ఎల్లుల్లి రేకలండి. ఇప్పుడు పప్పులో టేస్ట్ ఏంటి తెలుసా మీకు, ఎల్లుల్లి రేకలే టేస్ట్ వస్తాయి. ఓకేనా? అలాగే పెద్ద స్పూన్తో ఒక గుప్పుడు సాయి మినపప్పు తీసుకున్నాను నేను. బాగుంటుందండి ఇది, పోపు వేగినప్పుడు పంట కింద పడితే మినపప్పు చాలా బాగుంటుంది. అలాగే ఎల్లుల్లిపాయలు కచ్చపిచ్చక పొట్టుతోటైనా పర్లేదు చిత కొట్టేసుకోవాలి. ఇది ముందు ఫస్ట్ నూనెలో చెప్తాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పు. ఈ పప్పుకి సీక్రెట్ ఏంటంటే ఎండుమిర్చి, అలాగే ఈ ఎల్లుల్లిపాయలు తింటుంటే చక్కగా పంట కింద పడతాయి కాబట్టి ఇవి సాయి మినపగుళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు. ఇవి పప్పుకి సంబంధించిన పోపులు. ఇప్పుడు కుక్కర్ ఆల్రెడీ విజిల్ అవుతుంది. మీకు చక్కగా ఏడు ఎనిమిది విజిల్ వచ్చేయండి. అదిగో పప్పు. ఓకేనా? చూపిస్తా చూడండి మీకు పప్పు ఇలా ఉడకాలి. ఇది చల్లారిన తర్వాత చెప్పాలంటే ఇంకొంచెం ఎసరు తక్కువ వేస్తే బాగుంటుంది, కానీ మరీ పొడి పొడి ఆడుతూ తింటుంటే నోటికి అంటుకుపోతూ ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా ఇది కొంచెం దగ్గరికి అయిపోతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం పోపు పెట్టేసుకోవటం చక్కగా పోపు పెట్టు పోపు పెట్టి చూపిస్తా చూడండి. ఎత్తుకోండి, స్టవ్ వెలిగించుకున్నామా, అదిగో ఆయిల్ చూసారా, కొంచెం ఆయిల్. ఇది పది మంది నుంచి పన్నెండు మంది తినే పప్పు ఇది. ఆయిల్ చూసారా ఎంత వేసానో, ఒక్క నాలుగు స్పూన్లు. మనం గరిటెలు వండుకుంటాము, చిన్న గరిటె, ఆ గరిటెతో గరిటెడు ఆయిల్ వేసానండి. ఎంత తక్కువ వేసానో చూడండి. అది కూడా నువ్వుల నూనె. కొద్దిగా ఇంగ వేసుకుందాం. మీరు ఏ పప్పు వండినా, పప్పుచారు కాసినా చక్కగా ఇంగ వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరు, తర్వాత ఆరోగ్యాన్ని కూడా ఇంగవ అరుగుదలని తొందరగా అరుగుదల ఇస్తుంది. ఓకేనా? ఎక్కువ బ్రాహ్మణ్స్ ఎక్కువ కౌంట్లు బ్రాహ్మణ్స్ ఎక్కువ వాడతారండి ఇంగవ, చాలా మంచిది. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. ఎల్లుల్లిపాయలు ఎండుమిర్చానండి ఇప్పుడు ఈ పప్పులకి చక్కగా మంచి దోర కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి దీన్ని. ఎల్లుల్లిపాయలు కూడా హెల్త్కి మంచిదండి, కానీ పచ్చి ఎల్లుల్లిపాయ తింటే మంచిది. కొన్ని రకాలుగా కొంచెం ఉడికి అదే ఏగి ఏగనట్టుగాను తినచ్చు, మనం కొన్ని కూరలో మనం ఇలా వేపుకొని కూడా తినచ్చు. ఆవకాయ పచ్చళ్ళలో ఎక్కువ ఎల్లుల్లిపాయలు వేసుకుంటారు కదా, చాలామంది ఇష్టపడతారు. అది కొంచెం ఊరి బాగుంటుంది. అందుకని ఆవకాయ పచ్చళ్ళు ఎక్కువ ఎల్లుల్లిపాయలు వేసుకోండి ఎవరైనా పచ్చళ్ళు పెట్టుకుంటే కనుక.
వేగాలి, మంచి కలర్ వచ్చేంత వరకు వేపిన తర్వాత అప్పుడు పోపులు వేపుకోవాలి. కొంతమంది పోపులో అస్సలు ఎల్లుల్లిపాయ పోపు వేగేటప్పుడు ఎల్లుల్లిపాయ అస్సలు ఏగనవరండి, అన్ని కలిపి వేగేస్తారు. అలా కాదు, పోపు వాళ్ళు కూడా కూరలు రుచి వస్తాయండి. మనం పెట్టే పోపుని పెట్టి కూరలు కూడా రుచి వస్తాయి. పోపు లేకపోతే కూర బాగోదండి. అది వేపే విధానంలో వేపుకోవాలి పోపులు. సరే, కలర్ మారుతున్నాయి చక్కగా. ఇప్పుడు ఇలా కలర్ మారినప్పుడే మనం ఇదిగో మినపప్పు, జీలకర్ర, ఎండు ఎండుమిర్చి చక్కగా ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి కూడా పెద్ద హైలో పెట్టేసుకుని వేపుకోకూడదు పోపు ఎప్పుడు కూడా. చక్కగా మీడియం సైజులో పెట్టుకుని మంట అప్పుడు వేపుకోవాలి. ఇవన్నీ బ్యాచిలర్స్ వండుకునే కూరలండి చక్కగానే. బ్యాచిలర్స్ పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ పది మంది. ఇప్పుడు ఎవరు ఉండట్లేదండి. ఇది వరకు ఉమ్మడి కుటుంబాలంటే ఇరవై మంది పదిహేను మంది ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎవరు ఉంటున్నారు? ఎవరు ఉండట్లా. చుట్టాలు వచ్చినప్పుడు వండుకుంటే అందరూ కలుస్తారు కాబట్టి ఇలాంటి కూరలు వండుకోవచ్చు చక్కగా. ఇప్పుడు చుట్టాలు వస్తుంటే రెస్టారెంట్లకి వెళ్ళిపోతున్నారు కదా, అందరూ కూడా రెస్టారెంట్లు మరిగేశారు. ప్రతి ఒక్కరు కూడా రెస్టారెంట్, ఏం వచ్చినా రెస్టారెంట్, పుట్టినరోజు వచ్చినా రెస్టారెంట్, పార్టీలు, ప్రతి దానికి పార్టీ. ప్రెగ్నెంట్ వస్తే పార్టీ, డెలివరీ అయితే పార్టీ, పిల్ల పుడితే పిల్లోడు ఎదిగితే పార్టీ, ఇంకన్నీ ఇంక పార్టీలే జనాలకి. డబ్బు కూడా అలాగే సంపాదిస్తున్నారండి జనాలు. చూసారా కలర్ మారినాయి కదా. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు ఎప్పుడు కూడా లాస్ట్లో వేసుకుని వేపుకోవాలి. అస్సలు ఆయిల్ సరిపోలేదండి. అంతే. ఇప్పుడు మనం పప్పులో వేసేసుకుందారు ఈ పోపు ఏగిపోయినట్టే. చూసారా ఎంత కలర్గా చక్కగా ఎంత కలర్ఫుల్గా వేగినాయి పోపులు. ఇప్పుడు పప్పులో వేసేసుకొని ఒక్కసారి మనం కలిపేసుకోవటమే. ఇది ఇంకా పొడి పొడి ఆడుతూ వండితే బాగుంటుంది కానండి, కొంతమంది మరీ పొడి పొడి ఆడితే తినలేరు, కొంచెం జారుగా ఉంటే బాగుంటుంది అనేసి నేను వండాను. నేను ఇంకా పొడి పొడి ఆడుతూ వండుతాను దీన్ని. అయినా ఇది చల్లారితే పొడి పొడి ఆడుతూ దగ్గర దగ్గరికి అయిపోద్దండి ఇది. అంతే.
కలిపేసుకొని చక్కగా మనం ఈ ఆవకాయ పచ్చళ్ళు అవి ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని లేదా వడియాలు వేసుకొని ఇదిగండి. ఓకేనా? మీరు ఎక్కువగా పప్పు పాలకూర, పప్పు చుక్కకూర, పప్పు తోటకూర ఇలా రకరకాలుగా వండుతారు. పప్పు ములక్కూర చూసారా ఎంత బాగుందో కర్రీ. చూడటానికి కాదు, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పప్పు అండి ఇది. మునగాకుతో కలిపి వండిన పప్పు ఇది. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. నచ్చితే కనుక ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే నేను ఒక రెండు మూడు రోజుల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. మునగాకు పులుసు పెడతాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? అది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఏదైతే కొత్త వంటలు చేస్తానో ఈ మునగాకు సంబంధించింది మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీరు చాలా ఆరోగ్యకరమైన విషయాలు ఇవన్నీ కూడా. ఓకేనా? Thank you అండి.